పూర్ణాంబ సమేత పూర్ణ ప్రబోధానంద నాగేంద్ర సద్గురు స్వాముల వారికి జై.
పరిపూర్ణానంద నాగేంద్ర సద్గురు స్వాముల వారికి జై.
సద్గురువులకు జై జై.
జై. సర్వదేవతలకు జై.
మట్టి తీశావా మట్టి బొమ్మను చేశావా ప్రాణం పోసావా బ్రహ్మయ్య మనిషిని చేశావా మట్టి తీశావా. తల్లి గర్భమున నన్ను 9 నెలలు వంచావు, తల్లి గర్భమున నన్ను 9 నెలలు ఉంచావు. పిమ్మట మమ్ముల భూమిపై వేసి పువ్వులాగా తుంచేస్తున్నావు, పిమ్మట మమ్ముల భూమిపై వేసి పువ్వులాగా తుంచేస్తున్నావు. మట్టి తీశావా మట్టి బొమ్మను చేశావా ప్రాణం పోసావా బ్రహ్మయ్య మనిషిని చేశావా మట్టి తీశావా. కులములోన పుట్టించావో కూటికి పేదను చేశావో, కులములోన పుట్టించావో కూటికి పేదను చేశావో. కర్మబంధాలు ముడినే వేసి శృతిలోనే తుంచేస్తున్నావు, కర్మబంధాలు ముడినే వేసి శృతిలోనే తుంచేస్తున్నావు. మట్టి తీశావా మట్టి బొమ్మను చేశావా ప్రాణం పోసావా బ్రహ్మయ్య మనిషిని చేశావా మట్టి తీశావా. కులములోన పుట్టించావు కోటీశ్వరునే చేశావు కోటలెన్నో కట్టించావు, కోటీశ్వరునే చేశావు కోటలెన్నో కట్టించావు. సిరి సంపదలను శిథిలం చేసి కాటిలోన కలిపేస్తున్నావు, సిరి సంపదలను శిథిలం చేసి కాటిలోన కలిపేస్తున్నావు. మట్టి తీశావా మట్టి బొమ్మను చేశావా ప్రాణం పోసావా బ్రహ్మయ్య మనిషిని చేశావా మట్టి తీశావా. శ్రీశైలంలో వెలసావో మల్లికార్జునుగా వెలసావో, శ్రీశైలంలో వెలసావో మల్లికార్జునుగా నిలసావో. శరణను భక్తుల కోర్కెలు తీర్చి శ్రీశైలవాసుడవైనావో, శరణను భక్తుల కోర్కెలు తీర్చి శ్రీశైలవాసుడవైనావో.
మట్టి తీశావా మట్టి బొమ్మను చేశావా ప్రాణం పోసావా శివయ్య మనిషిని చేశావా మట్టి తీశావా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.